ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. బ్యాంకు నుంచి లోన్ తీసుకున్న వారికి RBI గుడ్ న్యూస్ అండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే బ్యాంకులో కనుక లోన్ తీసుకున్న వారికి RBI త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించనుంది. 2025 ఏప్రిల్ 7 నుంచి 9వ తేదీ వరకు జరిగే తదుపరి మానిటరీ పాలసీ కమిటీ సమావేశంలో RBI repo రేటును తగ్గించే ఛాన్స్ అయితే ఉంది. ఆరుగురు సభ్యుల బృందం రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గిస్తుందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారనమాట. దీనివల్ల రెపో రేట్ అంటే రిజర్వ్ బ్యాంకు అదేవిధంగా బ్యాంకులు ఇచ్చేటువంటి రుణాలపైన విధించే వడ్డీ రేట్ అనమాట. RBI ఈ రెపో రేట్ను తగ్గించినప్పుడు బ్యాంకులు సాధారణంగా తమ కస్టమర్లకు ఇచ్చేటువంటి లోన్స్ పైన వడ్డీ రేట్లు కూడా తగ్గిస్తాయి అనమాట. ఏదైతే ఎన్ని లోన్స్ తీసుకున్నారో ప్రతి నెల ఈఎంఐ కట్టాలి కాబట్టి దాంట్లో మరింత డబ్బులు అనేది తగ్గుతుందన్నమాట. దీంతో కస్టమర్లకు సంబంధించిన లోన్ ఈఎంఐ భారం తగ్గుతుంది. ఈ RBI నిర్ణయం తీసుకుంటే త్వరలోనే రెపో రేట్ అనేది 6.25% నుంచి 6%కి తగ్గనుంది. ఇక అలాగే రిజర్వ్ బ్యాంకు మానిటరింగ్ పాలసీస్ ఏదైతే స్టన్స్ న్యూట్రల్స్ నుంచి అకాడేటివ్ మార్చవచ్చు అనమాట. భవిష్యత్తులో కీలక వడ్డీ రేట్లు మరింత తగ్గే ఛాన్స్ అయితే ఉంది. దీంతో ప్రజలకు బ్యాంకులు మరింత తక్కువ వడ్డీలకే లోన్స్ అనేది లభించవచ్చు. 10%, 9% ఇలా 12% ఏదైతే ఉందో. ఇక మానిటరింగ్ పాలసీ కమిటీలు మీటింగు కీలక సమయంలో జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య కొత్త టారిఫ్లు ప్రకటించారు. ఇది ధరలను పెంచవచ్చు, వాణిజ్య వృద్ధిలను రేకెత్తించవచ్చు. ఈ పరిణామాలన్నింటినీ ప్రపంచ వృద్ధికి అవరోధాలుగా మారుతాయి అన్నమాట. ఈ సమయంలో భారతదేశ ఆర్థిక వృద్ధికి సంబంధించి RBI ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందని అందరూ కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద అయితే లోన్స్ అనేది వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఇక ఇందుకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అనేది రావడం అయితే జరిగిందండి. మరొక అప్డేట్ వచ్చిందండి RBI నుంచి. అన్ని బ్యాంకులు తమ కస్టమర్లకు సంబంధించి కేవైసీ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఇది ఆ మార్చి 31 తేదీ నిర్ణయించిన తర్వాత వచ్చేసి మరో 10 రోజులు పొడిగించారు. ప్రస్తుతం ఏప్రిల్ 10వ తేదీలోగా బ్యాంక్ కస్టమర్లు తమ అకౌంట్లకు సంబంధించి కేవైసీ పూర్తి చేయాలని, ఏప్రిల్ 10లోగా కేవైసీ పూర్తి చేయకుంటే మీ అకౌంట్ అనేది క్లోజ్ కాగలదు. ముందుగానే మీ బ్యాంకును సంప్రదించే ఆ తర్వాత మీ ID card, address proof, recent passport size photograph, Aadhaar card, mobile number వంటి వివరాలతో మీ బ్యాంకులో అకౌంట్ ఉందో లేదో అక్కడికి వెళ్ళి ఈ కేవైసీ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఒకవేళ అడ్రస్, ఆధార్ అన్నీ కూడా పక్కగా ఉంటే వివిధ బ్యాంక్ యాప్స్ ద్వారా కూడా కేవైసీ అనేది ప్రక్రియ అనేది పూర్తి చేయవచ్చు.